Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో చూపిస్తున్న శారీ కుచ్చు డిజైన్ నేను ఆల్రెడీ krosha శారీ కుచ్చు డిజైన్తో వేశాను. మన సబ్స్క్రైబర్స్లో ఒకరు ఇది నార్మల్ నీడిల్తో ఏ విధంగా వేసుకోవాలో చూపిమని అడిగారు, అందుకే ఇది నార్మల్ నీడిల్తో చూపిస్తున్నాను. ఫస్ట్ నార్మల్ నీడిల్కి ఒక 10 స్టాండ్స్ అంటే 5 తీసుకుంటే 10 అవుతుంది. 10 స్టాండ్స్ 1 మీటర్ పైన తీసుకోవాలి మనం థ్రెడ్ లెంత్ అనేది. తర్వాత ఇలాంటి రింగ్ బీడ్స్ తీసుకొని ఈ 10 స్టాండ్స్ని కూడా రింగ్ బీడ్లో ఈ విధంగా తీసుకోవాలి. ఫస్ట్ అయితే మనము ఇలా తీసుకొని ఈ చివరిలో నాట్ వేసాం చూడండి, అక్కడ మనం 10 తీసుకున్నాం కదా, 5 స్టాండ్స్ అటు 5 ఇటు ఉండేలాగా చూసుకొని మిడిల్లోకి నీడిల్తో ఈ విధంగా స్టిచ్ చేసి ఇలా లాక్ అయితే చేసుకోవాలి. ఈ లాక్ అయిపోయిన తర్వాత ఆ థ్రెడ్ని ఈ లెఫ్ట్ హ్యాండ్తో ఇలా హోల్డ్ చేసుకొని నీడిల్కి కింది వైపు నుంచి లోపల నుంచి ఇలా బయటికి స్టిచ్ చేసుకుంటూ రావాలి. మనకి ఇలా స్టిచ్ చేస్తూ వస్తే ఇలా చైన్ లాక్స్ అట్టు పడతాయి, మనకి పైన చైన్ టైప్ కూడా వస్తుంది. సేమ్ చూడండి, ఈ లెఫ్ట్ హ్యాండ్తో హోల్డ్ చేసుకొని రైట్ హ్యాండ్తో రింగ్ బీడ్ లోపల నుంచి ఇలా బయటికి స్టిచ్ చేసుకుంటూ రావాలి. థ్రెడ్ అనేది ఎక్కడ లూజ్ లేకుండా పక్కకు రాకుండా చూసుకోవాలి. ఒకవేళ వచ్చినా కూడా ఇలా నీట్గా ఫింగర్ని ఇలా మిడిల్లో పెట్టుకొని నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ నాట్స్ అయితే వేసుకోవాలి. అప్పుడే మనకి ఫైనల్ లుక్ అయితే నీట్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా రింగ్ బీడ్ మొత్తం కంప్లీట్ చేసుకోవాలి. ఇలా నీట్గా ఫిల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు సెకండ్ స్టెప్కి పైన చూడండి, మనకి ఇలా చైన్స్ కనిపిస్తూ ఉంటాయి. needle పెట్టాను చూడండి. అలా ఇప్పుడు మళ్ళీ సేమ్ అలానే బీడ్ని టర్న్ చేయకూడదు, సేమ్ అలానే పెట్టుకొని ఆ పైన కనిపిస్తున్న చైన్కి మనం ఫస్ట్ అయితే ఏ విధంగా స్టిచ్ చేసామో సేమ్ సెకండ్ స్టెప్ కూడా మొత్తం ఆ పైన కనిపిస్తున్న చైన్స్కి ఈ నీడిల్తో స్టిచ్ చేసుకుంటూ రావాలి. చూడండి, ఈ విధంగా మధ్యలో ఫింగర్ని ఇలా ప్లేస్ చేసుకొని థ్రెడ్ ఏమన్నా అటు ఇటు అయినప్పుడు అడ్జస్ట్ చేసుకొని నీట్గా వచ్చేలాగా మనం స్టిచ్ చేసుకోవాలి. ఆ పైన చైన్స్ ఉన్నాయి కదా, వాటిని మన సైడ్ నుంచి ఆపోజిట్ సైడ్కి ఈ విధంగా స్టిచ్ చేసుకొని జస్ట్ నీట్గా ఆ థ్రెడ్స్ అనేవి పక్కకు పోకుండా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి.
మనకి క్రోసాతో వచ్చినంత ఫినిషింగ్ అయితే రాదు, కానీ నేను ఇది అడిగారని ఈ వీడియో అయితే చేస్తున్నాను. మనకి krosha అయితే 2 స్టెప్స్లో కంప్లీట్ అవుతుంది. దీనికి మనకి 4 స్టెప్స్ అయితే వస్తుంది. ఇలా సెకండ్ స్టెప్ మొత్తం కూడా నీట్గా ఇదే విధంగా పైన చైన్స్కి స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు సెకండ్ స్టెప్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు థర్డ్ స్టెప్ కూడా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ మనం సెకండ్ స్టెప్కి స్టిచ్ చేసాం కదా, సెకండ్ స్టెప్ దానిపైన కూడా మనకి చైన్స్ అనేవి అయితే వస్తాయి. ఆ చైన్స్కి మళ్ళీ మనం సేమ్ సెకండ్ స్టెప్లో ఏ విధంగా స్టిచ్ చేసామో అలానే స్టిచ్ చేయాలి. మనం సెకండ్ స్టెప్కి రింగ్ ఉంది కదా, రింగ్ బీడ్కి మొత్తం అయితే స్టిచ్ చేసాము. కానీ థర్డ్ స్టెప్లో మొత్తం స్టిచ్ చేయాల్సిన అవసరం లేదు, హాఫ్ వరకు స్టిచ్ చేసుకోవాలి. హాఫ్ వరకు స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. నేను చూపిస్తాను ఎక్కడి వరకు అనేది కూడా చూడండి. ఇలా మనకి హాఫ్ రింగ్ పైన స్టిచ్ చేసుకోవాలి. ఒక 12 బీడ్స్ పట్టేలాగా, అంటే ఒక 12 టైమ్స్ మనం చైన్ స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది థర్డ్ స్టెప్లో. చూడండి, ఆ పైన కనిపిస్తున్న చైన్స్కి వీడియోలో చూపిస్తున్నట్టు స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా మొత్తం ఒక 12 are 13 times అయితే నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. చూడండి, ఇలా 13 టైమ్స్ అలా 12 are 13 times అయిపోయిన తర్వాత మనం బీడ్ నేమ్ తిప్పాల్సిన పని లేదు. సేమ్ అలానే పెట్టుకొని మనం ఎలా అయితే స్టిచ్ చేసామో అలానే ఉంచి ఒక బీడ్ని అయితే తీసుకున్నాను. బీడ్ని తీసుకొని మనం ఇప్పుడైతే ఇలా సేమ్ సైడ్ కాకుండా ఇప్పుడు ఆపోజిట్ సైడ్ మనకి స్టిచ్ చేసుకుంటూ పోవాలి. ఇప్పుడు మళ్ళీ పైన చైన్ కనిపిస్తుంది కదా, ఆ చైన్లోకి ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇంకొక బీడ్ తీసుకొని మళ్ళీ ఆ ముందు వైపు ఉన్న ఇంకొక ఆ నెక్స్ట్ చైన్ ఉంటుంది కదా, ఆ చైన్ కాకుండా ఆ చైన్కి వీడియోలో చూపిస్తున్నట్లు స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం బీడ్స్ అనేవి మొత్తం స్టిచ్ చేసుకుంటూ ఈ వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి.
ఆ పైన మనకి చైన్స్ అనేవి క్లియర్గా కనిపిస్తాయి. ఆ చైన్స్కి ఇలా నీడిల్తో ఈ విధంగా స్టిచ్ అయితే చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఇదే విధంగా స్టిచ్ చేశాను. ఇలా మొత్తం అంతా స్టిచ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఇప్పుడు మనం ఈ ఎక్స్ట్రా థ్రెడ్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా థ్రెడ్ని మళ్ళీ సేమ్ ఆ సైడే కరెక్ట్ వైపునే చూడండి, ఇది రాంగ్ సైడ్, కరెక్ట్ సైడ్ని మళ్ళీ ఆ పక్కన పైన కనిపించే చైన్కి ఇలా స్టిచ్ చేసి ఒక 2 టైమ్స్ ఈ నీడిల్కి అయితే థ్రెడ్ని చుట్టేసి ఇలా పైకి లాగామంటే మనకి అక్కడ లాక్ అయితే పడుతుంది. ఇలా లాక్ పడిన తర్వాత కొంచెం థ్రెడ్ని వదిలేసి ఆ ఎక్స్ట్రా థ్రెడ్ని మొత్తం కట్ చేసేసేయాలి. ఈ ఎక్స్ట్రా థ్రెడ్ని ఇలా బ్యాక్ సైడ్ రాంగ్ సైడ్ ఉంటుంది కదా, అటు సైడ్ గ్లూ అప్లై చేసి స్టిక్ చేసేసేయాలి. చూడండి, ఈ విధంగా అయితే స్టిక్ చేసుకోవాలి మనం ఇలా. తర్వాత ఇప్పుడు ఒక నార్మల్ నీడిల్కి మళ్ళీ ఒక 4 స్టాండ్స్ అయితే సేమ్ మ్యాచింగ్ కలర్ థ్రెడ్ అయితే తీసుకున్నాను. సిల్క్ థ్రెడ్ తీసుకొని చివర్లో నాట్ వేసి క్లాత్కి ఇలా కొంచెం పైకి స్టిచ్ చేసి ఒక గోల్డ్ బీడ్ని తీసుకొని ఇలా కిందికి స్టిచ్ చేస్తున్నాను. ఇలా కిందికి నీట్గా స్టిచ్ చేసుకొని మళ్ళీ ఆ నీడిల్ని సేమ్ మనం పైకి స్టిచ్ చేసుకోవాలి. పైకి స్టిచ్ చేసుకొని సేమ్ మళ్ళీ ఇలా కిందికి స్టిచ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక క్రిస్టల్ బీడ్ అయితే తీసుకుంటున్నాను. క్రిస్టల్ బీడ్ తీసుకొని మనం ముందుగా స్టిచ్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ రింగ్ బీడ్ని తీసుకొని సెంటర్లోకి ఉండేలాగా చూసుకొని రాంగ్ సైడ్ వెనక్కి ఉండేలాగా చూసుకొని కరెక్ట్ సైడ్ని ఇలా ముందుకు ప్లేస్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా అయితే స్టిచ్ చేశాను సెంటర్కి. తర్వాత మళ్ళీ పైకి అయితే స్టిచ్ చేసుకోవాలి. ఈ క్రిస్టల్ బీడ్లో నుంచి గోల్డ్ బీడ్కి పైకి స్టిచ్ చేస్తున్నాను. ఈ విధంగా స్టిచ్ చేసుకొని మళ్ళీ క్లాత్కి వెనక్కి స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకొని తర్వాత మళ్ళీ క్లాత్కి కొంచెం ఇలా స్టిచ్ చేసుకొని క్లాత్కి ఒక 2-3 టైమ్స్ నీట్గా థ్రెడ్ చుట్టేసి అక్కడ మనం లాక్ చేసుకొని ఆ ఎక్స్ట్రా థ్రెడ్ని అయితే కట్ చేసుకుంటే మనకి శారీ టౌజల్ అయితే రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks friends, thank you for watching.